హాయ్ అండి, welcome back to Colours of Life. MK collections నుంచి ఈరోజు స్పెషల్ ఆఫర్లో శారీస్ అయితే ఉండబోతున్నాయండి. అన్ని అంటే మంచి హ్యాండ్లూమ్ చీరలు ఉన్నాయి, ఫ్యాన్సీ పార్టీ వేర్ చీరలు కూడా ఉన్నాయి. ఆఫర్ అయితే సూపర్ ఉంది. ఒకసారి చీరలు చూసేసేయండి, ఇంకా డీటెయిల్గా ఆఫర్స్ ఏంటనేది కనుక్కుందాం. హాయ్ అండి.
Hello madam.
Handlooms తీసి పెట్టారు, మళ్ళీ పార్టీ వేర్ చీరలు కూడా ఉన్నాయి.
అవునండి, ఇవన్నీ ప్యూర్ ఇక్కత్ హ్యాండ్లూమ్ సీకో శారీస్ అండి. ఇది చూడండి ఎంత బాగుందో. ప్రజెంట్ అయితే మార్కెట్లో 5000 ప్లస్ అయితే సేల్ చేస్తున్నారు. ఇలాంటి శారీస్ అన్నీ కూడా ఇప్పుడు జస్ట్ ఆఫర్లో ఉన్నాయండి. కంప్లీట్ వీవర్ ప్రైజెస్కే నా తక్కువకు అయితే ఉన్నాయండి ఇవన్నీ కూడా.
ఓకే.
ఎందుకంటే కొన్ని లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి, కొద్దిగా ఆఫర్లో ఇచ్చేస్తున్నాము. చాలా చాలా బాగున్నాయి ఇట్లా పట్టు శారీస్ ఇవన్నీ కూడా. ఇట్లా పట్టు శారీస్ కూడా మీకు స్పెషల్ ఆఫర్లో అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకు ప్యూర్ వెరైటీ అండి.
ఇవి మంగళగిరి అండి.
అవునండి, ఈ ఇక్కత్ సీకోలోనే ఇది టెంపుల్ పెద్ద బార్డర్ అండి. మనకు 18 ఇంచెస్ బార్డర్ వస్తుంది. అండ్ వచ్చేసి మనకి ఇలాగా georgette fabrics, Mangalagiri digital prints కూడా ఉన్నాయి. వీడియోలో చూద్దాము. అన్నీ కూడా చాలా చాలా యూనిక్ కలెక్షన్స్ అయితే ఈ వీడియోలో ఉన్నాయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేస్తే మీరే లాస్ అవుతారు, ఎందుకంటే మంచి మంచి శారీస్ అయితే ఉన్నాయండి.
ఆఫర్ మిస్ అయినట్టే.
మంచి యూనిక్ కలెక్షన్స్ అన్నీ కూడా బెస్ట్ ఆఫర్లో అయితే ఇస్తున్నాను.
ఆన్లైన్ కూడా ఉంటుందండి, స్టోర్కి కూడా రావచ్చు. ఫస్ట్ వన్ చూద్దాం. ఇంకా
ఫస్ట్ శారీ అండి, మంగళగిరి పట్టు మీద డిజిటల్ ప్రింట్ శారీ అండి. రిచ్ పళ్ళు అండి.
ఓకే, మంగళగిరి పట్టు డిజిటల్ ప్రింట్స్లో ఇవి కూడా ఆఫర్ ఇస్తున్నారా?
అవునండి, శారీ అయితే చాలా, అవునండి, శారీ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది.
బాగుంది.
ఇవన్నీ కూడా మనకు pure Mangalagiri digital printed saris. పళ్ళు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఇట్లా ప్రతి చీర ఒక కొత్త డిజైన్తో డిఫరెంట్గా ఉంటుందండి.
అవునండి, ఇవన్నీ కూడా మీకు బెస్ట్ ఆఫర్ ప్రైస్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇవన్నీ 4000 ఆ రేంజ్లో మనం సేల్ చేసాము. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆఫర్లో జస్ట్ 3000 రూపీస్లో అవైలబుల్లో ఉన్నాయి.
3000 రూపీస్ అండి.
అవునండి,
షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా పే చేయాలి.
అడిషనల్ ఉంటుందండి. చీర చూడండి,
ఇందులో డిజైన్స్ చాలా ఉన్నాయండి, ఒక్కొక్కటి చూస్తూ ఉండండి, ఇంకా మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఏదైనా ఆన్లైన్లో కొనాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోవచ్చు.
ఇవన్నీ కూడా ప్యూర్ అండి. ప్యూర్ మంగళగిరి పట్టు digital printed saris,
okay, 3000 ఏదైనా కూడా.
just 3000. But
grey colour చూడండి, గ్రేకి మెరూన్ ఇచ్చారు. ఇది బేబీ పింక్లో ఫ్లోరల్ డిజైన్లో.
ప్రతి చీర చాలా బాగుందండి. ఇవన్నీ కూడా మనకు ప్యూర్ వెరైటీ మంగళగిరి హ్యాండ్లూమ్. మనకి ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్ బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా చాలా బాగున్నాయి.
ఇలా చూడండి, ఇదైతే ఇంకా డిఫరెంట్గా ఉంది. గ్రే కలర్లో ఇచ్చారు, డార్క్ గ్రే కలర్.
చాలా అన్నీ కూడా ఎక్సలెంట్ డిజైన్స్ అండి ఇవన్నీ. ప్రజెంట్ అయితే ఓ 15 శారీస్ ఉన్నాయండి, అందుకే ఆఫర్లో ఇచ్చేస్తున్నాను.
చాలా లిమిటెడ్ స్టాక్ అండి, 15 మాత్రమే ఉన్నాయంట, అందుకని చెప్పేసి ఈ ఆఫర్.
చూడండి,
స్టోర్కి కూడా రావచ్చండి, స్టోర్ తెలిసిందే కదా మనకి, కొత్తపేటలో నరసింహపురి కాలనీ అనమాట. ఈ కలర్ కూడా బాగుంది, అంటే మల్టీ కలర్లో వచ్చింది.
చూడండి ఎంత బాగుంది. ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా ప్యూర్ మంగళగిరి పట్టు మీద డిజిటల్ ప్రింటెడ్ శారీస్ అండి. ఓన్లీ జస్ట్ 3000 రూపీస్లో అవైలబుల్లో ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకు లైట్ వెయిట్ పట్టులో మనకు డిజైన్ చేసినటువంటి శారీస్ అండి. ఇవి కూడా మనకు అన్నీ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మంచి పట్టు శారీస్ అండి, లైట్ వెయిట్ పట్టు. చూడండి ఎంత బాగున్నాయో. ఇవి కూడా మీకు బెస్ట్ ఆఫర్ ప్రైస్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు ఇప్పుడు ఆఫర్లో అయితే 2500కే ఇచ్చేస్తున్నాం.
2500 రూపీస్ అండి. ఇది కూడా బాగుంది, light mehndi colour, 25 only.
Only 2500 అండి. లిమిటెడ్ స్టాకే ఉంది, బల్క్ అయితే లేదు.
ఇంక ఇప్పుడు వచ్చేవి ఎట్లాగో పెళ్ళిళ్ళు కాబట్టి ఇట్లా బడ్జెట్లో తీసుకోవాలి, కొంచెం ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి, చిన్న చిన్న ఫంక్షన్స్కి కావాలి అనుకుంటే కూడా చాలా బాగుంటాయి.
చూడండి ఎంత బాగుంది.
అండ్ దసరాకు కూడా తీసేసుకోవచ్చు అండి, మన ఇష్టం. ఇంకా 2500 రూపీస్.
రాబోయేదంతా మ్యారేజ్ సీజన్ కాబట్టి పెట్టుబడులకి ఇట్లా కూడా బాగుంటాయండి.
అవును, బాగుంటాయి.
2500 అంటే హ్యాపీగా తీసేసుకోవచ్చు.
అందులోనూ లైట్ వెయిట్, ఎక్కువసేపు ఉండాలి అన్నా కూడా కంఫర్ట్గా ఉండొచ్చు మనం.
చూడండి ఎంత బాగుంది. ఇవన్నీ కూడా జస్ట్ 2500 అండి.
లైట్ లావెండర్ కలర్, దానికి గ్రీన్ ఇచ్చారు.
పింక్ విత్ గ్రే అండి, చాలా బాగుంది సార్.
ఇది మంచి కడి బార్డర్స్, చిన్న బార్డర్స్ ఇంకా ఇవి.
చిన్న బార్డర్స్ ఉన్నాయి, ఇట్లా గ్యాప్ బార్డర్స్ ఉన్నాయి. ఏదైనా కూడా మీకు ఇప్పుడు ఆఫర్లో 2500 అండి.
ఇది కూడా బాగుంది చూడండి, కల్నేతలో వచ్చింది.
చూడండి ఎంత బాగుంది శారీ. చూసారా ఎంత బాగుంది. ప్రతి శారీ కూడా బాగుందండి, మంచి బ్యూటిఫుల్ శారీ అన్నీ కూడా. మంచి pink,
Pink and grey
ప్రతి కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది. చూడండి మంచి లైట్ బ్లూ. ఇవన్నీ కూడా మనకు జస్ట్ 2500 రేంజ్ అండి.
కలర్ కూడా బాగుంది చూసారా, పీచ్ కలర్ అండి, దానికి రాయల్ బ్లూ. అండ్ పళ్ళు కూడా చూస్తే ప్రతిదీ కూడా 1 మీటర్ పళ్ళు, గ్రాండ్గా ఉంది.
రిచ్ పళ్ళు అండి, అన్నీ కూడా చాలా బాగున్నాయి.
కొంచెం డార్క్ ట్రెడిషనల్ గ్రీన్ కలర్ అండి. అలాగే ఇప్పుడు చూడండి మంచి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ చాలా బాగుంది. ఎందుకంటే రాయల్ బ్లూ కలర్ పళ్ళు ఇచ్చారు, కొంచెం సింపుల్గా చిన్న బూటాతో అలా ఇచ్చారు చీరంతా. Peach and green colour. ఇది కూడా అండి మంచి కంచి బార్డర్ ఇచ్చారు,
ఇది కూడా చాలా బాగుంది కలర్.
బాగుంది. మస్టర్డ్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా అంటే బ్రైట్ ఆరెంజ్ అట్లాగా కల్నేతలో కదా, దానికి గ్రీన్ మ్యాచింగ్ ఇచ్చేసరికి ఎంత బాగుందో చూసారా. ఇవి ఏవైనా 2500.
2500 అండి.
అంటే మంచి ట్రెడిషనల్ కలర్స్ వచ్చాయండి, చాలా తక్కువ ప్రైస్. ఎందుకంటే ఇవాళ రేపు మనకి పార్టీ వేర్ Fancy sarees తీసుకున్నా కూడా 3000 3500 అట్లా పెడుతున్నాము. అలాంటిది లైట్ వెయిట్లో తీసుకోవచ్చు. సో ఏ చీర అయినా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసి అయితే పెట్టుకోండి, కొనేటప్పుడు మనకి ఈజీ అయిపోతుందండి.
ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. జస్ట్ 2500 రేంజ్ అండి. ఇక్కత్ సీకోలో కూడా చాలా బాగున్నాయి కలర్స్. ఇవి వచ్చేసి మనకు ప్యూర్ హ్యాండ్లూమ్ ఇక్కత్ సీకో శారీస్ అండి. ఇవి కూడా మనకు లిమిటెడ్ స్టాకే ఉంది. ప్రైస్ అయితే 3900 రూపీస్ అండి. ఇప్పుడు కూడా మనం ఏంటంటే స్టిల్ ఈరోజు కూడా ప్యూర్ 3950 రూపీస్, 3900 ప్రైస్ చీర ఇప్పుడు అయితే ఆఫర్లో జస్ట్ 2500కి ఇస్తున్నాం అండి.
ఆ ప్రైస్ చీర. బాగుంది చూడండి ఇక్కత్ ఇవి.
Pure handloom ikat Seeko saris. Present అయితే ఇప్పుడు తీసుకోవాలంటే మీరు మినిమం ఉన్నా కూడా శారీ అయితే 5000 రూపీస్ అయితే మార్కెట్ ప్రైస్ ఉందండి. ఆఫర్లో కాబట్టి ఈ ప్రైస్కి వస్తుంది 2500 రేంజ్.
ఇది కూడా బాగుంది చూడండి. ఇంక ఇప్పుడు ఇక్కత్ శారీస్ చెప్పక్కర్లేదు, ఎప్పుడు 365 డేస్ రన్నింగ్లోనే ఉంటాయి. అందులోనే ఇప్పుడైతే ఆఫర్లో ఇస్తున్నారండి. ఇవి 25 అన్నారు ఇప్పుడు.
ఓన్లీ 2500 అండి.
ఈ కాంబినేషన్ చూడండి, మంచి గ్రీన్కి గ్రే కలర్ తీసుకున్నారు. బ్లాక్ కూడా black and grey super hit combination ఇది.
చాలా బాగుంది, సూపర్గా ఉంది. వీటిలో ప్రతి చీర బాగుంటుందండి. అన్నీ కూడా మనకు ప్యూర్ వెరైటీ కదా, చీర చీర చాలా ఎక్సలెంట్గా ఉంటుంది చూడండి.
బ్లాక్కి గ్రీన్.
అవును, ప్యూర్ అండి, pure ikat Seeko handloom saris. Present అయితే బయట 5000కు తక్కువ అయితే లేదండి.
ఇది కూడా అంటే ఇవన్నీ లిమిటెడ్ స్టాకే కదండి ఇప్పుడు.
ఇవి ఉన్న పీసులేనండి, ఒక 15 చీర ఉంటాయి. చూడండి ఎంత కలర్స్ అన్నీ బాగున్నాయి. ఎవరికన్నా పెట్టుబడులకు మనకు 25 రేంజ్లో ఎవరికన్నా పెట్టాలి అంటే ఇలాంటి శారీస్ అయితే హ్యాపీగా మీరు తీసుకొని పెట్టుకోవచ్చండి. ఎందుకంటే వాళ్ళకు కూడా కాస్ట్లీ శారీ కూడా పెట్టినట్టు ఉంటుంది. చూడండి ఎంత బాగుందో.
అందులోనూ మంచి హ్యాండ్లూమ్ చీర,
అవునండి, ఇవన్నీ కలర్స్ అండి.
ఇది కూడా బాగుంది. బ్రైట్ పింక్, పింక్ కూడా మెజంతా కలర్ అన్నమాట.
అవునండి, ఇది కూడా బాగుంది చీర.
ఇది చూసారా, బార్డర్ కూడా ఎంత బాగా ఇచ్చారో. పింక్కి మెహందీ గ్రీన్, కొంచెం పెద్ద బార్డర్ స్టైల్ అండి, బాగుంది చీర.
ఇవన్నీ పెద్ద బార్డర్సే వచ్చాయండి.
రెడ్ కలర్ ఇది కూడా బాగుంది.
దీనికైతే కొద్దిగా బ్లౌజ్ చిన్నగా వచ్చిందండి, వేరే బ్లౌజ్ తీసుకోవాల్సి వస్తుంది.
ఈ పీస్కి
ఆరెంజ్ విత్ గ్రే అండి, చాలా బాగుంటుంది పీస్. ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా బాగుంది.
ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్లో వచ్చినటువంటి శారీస్ అండి. జస్ట్ 2500 రేంజ్ అండి. ఇందులోనే ఏంటంటే సీకోలో మనకు కొద్దిగా తక్కువ రేంజ్లో కూడా చేయించాము. ఇవి కూడా ఒక 10 శారీస్, 5-6 శారీస్ ఉంటాయి. ఇవి కూడా ఇప్పుడు ఆఫర్లో జస్ట్ మీకోసం 1500 రూపీస్లో అవైలబుల్లో ఉన్నాయి.
1500.
అవునండి.
ఇది బాగుంది. ఇంకా తక్కువ ప్రైస్లో వస్తున్నాయి చూడండి ఇవైతే. అంటే ఇప్పుడు ఏవేవి ఉన్నాయో అవి మాత్రమే.
ఇక్కడ మీకు ఏవైతే చూపిస్తున్నానో ఆ చీరలు మాత్రం.
సో ఇంతకుముందు కూడా అవైతే 15 15 అట్లా ఉన్నాయని చెప్పారు శారీస్. చాలా తొందరగానే సోల్డ్ అవుట్ అవుతాయండి. కొంచెం కావాల్సిన వాళ్ళు మాత్రం చూడగానే అడగండి. మార్నింగ్ మార్నింగ్ వీడియో రిలీజ్ అవుతుంది కదా, అలా.
మొన్న ఒక కస్టమరు మంగళవారం వీడియో పెట్టాము, వచ్చిందేమో బుధవారం ఈవినింగు. వీడియో జస్ట్ ఇప్పుడే చూసి వచ్చానండి, అయిపోయినాయి ఆ స్టాక్ అంటున్నారు.
సో
ఎందుకంటే వీడియో పెట్టిందేమో వన్ డే అయిపోయిందండి. తర్వాత వచ్చి మేము ఇప్పుడు చూసి చీరలు అయిపోయినాయా అని చెప్పేసి బయటకు వెళ్ళి మమ్మల్ని మాట్లాడమాకండి. ఎందుకంటే చీరలు అయితే అమ్మేదానికి మేమైతే 99% అమ్మేదానికి వీడియో చేస్తాము, టైంపాస్కి అయితే చెయ్యము.
టైంపాస్కి ఎవరండి అంత టైం తీసుకొని మళ్ళీ ఇట్లా వీడియోస్ పెట్టడం. అయితే ఆఫర్ ఉన్నప్పుడు మాత్రం తొందరగా అయిపోతాయి. ఇంకా అది మన చేతుల్లో.
ఎందుకంటే మనం ఇచ్చేటువంటి చీరలు అట్లాంటివి, తర్వాత ప్రైస్ ఆ విధంగా ఉన్నప్పుడు ఏంటంటే తొందరగా అయిపోతాయండి. జార్జెట్ చీర చూడండి ఎంత బాగుందో, రెడ్. జస్ట్ ఇవన్నీ కూడా మీకు ఏంటంటే 1000 రూపీస్లో వస్తాయి.
ఇట్లా ఆఫర్ పెట్టినప్పుడు ఎవరు తీసుకోకుండా ఉంటారు చెప్పండి. ఆన్లైన్లో ఏమవుతుందంటే ఇట్లా చూడగానే నచ్చితే వెంటనే బుక్ చేసేసుకుంటారు.
దీంతో ఈ 2 పీసులు మాత్రమే ఉన్నాయి.
మీరు ఇదే మరి రెండే ఉన్నాయి,
నువ్వు 2 చీరలు 3 చీరలు ఉన్నప్పుడే ఆఫర్ పెడతాం, లేకపోతే 2000 1500 2000 చీర ఎందుకు పెడతాను చెప్పండి.
ఈ ప్రైస్కి ఎందుకు వస్తుంది అంటారా? అదే
ఇది కూడా జస్ట్ ఒక 2-3 పీసెస్ ఉన్నట్టున్నాయి. ఇవి కూడా మనకు జస్ట్ 1000 రూపీస్లోనే.
1000 రూపీస్ మాత్రమే. అయితే మీకు పర్టికులర్గా ఇవే చీరలు ఇదే కావాలి అనుకుంటే మాత్రం ఒకసారి కాల్ చేసి రండి. ఇంకా వేరే వేరే డిజైన్స్ చూస్తాము అనుకుంటే నో ప్రాబ్లం అండి, చాలా ఉంటాయి.
నా దగ్గర స్టాక్తో పని లేదండి. స్టాక్ మీకు ఎప్పుడు ఇవాళ వచ్చినా కూడా మీకు రెడీగా ఒక 100 బేల్స్ నా దగ్గర రెడీ ఉంటాయి. మీకు 10 లక్షల స్టాక్ కావాలన్నా ఇచ్చే కెపాసిటీ ఉంది. బట్ ఏంటంటే ఈ ఆఫర్లో చీరలు మాత్రం మమ్మల్ని దగ్గరకు వచ్చి గోల చేయమాకండి.
ఈ చీరల మట్టికి ఈ వీడియోలో ఎన్ని చూపిస్తున్నారో అన్ని అంతే.
అన్ని పీసులు మాత్రమే. ఇది కూడా చాలా బాగుంటుంది, మంచి బ్యూటిఫుల్ డిజిటల్ డూపియానా మీద చాలా బాగుంటుంది. ఇట్లా 1000లోనే.
ఇవి 1000లో ఇస్తున్నారా? డిజిటల్ ప్రింట్ దుపియానాలో
మా స్టోర్ అయితే జెన్యూన్ ఉంటుందండి. ఎందుకంటే
ఖచ్చితంగా.
స్టాక్ ఏదైతే చూపిస్తున్నామో అదే డిస్పాచ్ చేస్తాము. తర్వాత ఎప్పుడో వచ్చి మాత్రం గోల్ చేయమాకండి, అదొక్కటి రిక్వెస్ట్ అడుగుతున్నాము.
<laughs>
స్టోర్లో ఫుల్ కస్టమర్లు ఉన్నా కూడా గట్టి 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 అరిచేస్తున్నారు. ఇది చూడండి ఎంత బాగుందో, గీచా తసరు డిజిటల్ ప్రింట్ అండి, చాలా బాగుంటుంది.
సో అట్లా రీసెంట్గా
ఇంకా దీంట్లో కూడా ఏంటంటే ఒక 10 శారీస్ మాత్రమే ఉన్నాయి. ఇవైతే మీకు ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. 10 శారీస్ 1580 రూపీస్ అండి శారీ. ఇప్పుడైతే మనకు జస్ట్ 1000 రూపీస్లో వస్తుంది. చూడండి అన్నీ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. పీసెస్ కూడా మీకు అన్నీ ఫ్రెష్ స్టాకేనండి ఇవైతే. చూడండి ఎంత బాగుందో శారీ.
ఆఫీస్ వేర్కి అట్లా తీసుకోవాలనుకున్నా కూడా బాగుంటాయండి ఇలాంటివి.
చూడండి ప్రతి చీర కూడా చాలా చాలా బాగుందండి.
ఈ చీరలు కూడా అంతే, ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో వచ్చింది.
ఇవన్నీ కూడా 1000 రూపీస్ అండి జస్ట్. చూడండి ఎంత బాగున్నాయి. ఇంకొక బ్యూటిఫుల్ వెరైటీ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకు సెల్ఫ్ ఎంబోజ్ వీవింగ్తో వచ్చినటువంటి శారీస్ అండి. చాలా బాగుంటాయి.
ఇలా చూడండి, చిన్న బార్డర్ ఇస్తూ ఇదంతా కూడా సెల్ఫ్ ఎంబోజ్ వీవింగ్ ఇచ్చారు, క్రీపర్ డిజైన్ అనేది. దీనికి ఇది పల్లు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ జరీ లైన్స్ ఇచ్చారు.
అవునండి,
బ్లాక్ బాగుంది. ఇది కూడా ఇచ్చారా?
ఎంబోజ్ వీవింగ్ అండి,
బ్లాక్లోనే కాబట్టి అది మరి కలిసిపోయినట్టుంది, అట్లాగా ఉంది.
బాగుంటుంది శారీ.
ఆఫ్ వైట్ చిన్న బార్డర్ చీరలు అండి ఇవైతే.
ఇవన్నీ శారీస్ అండి. దీంతో కూడా ఒక 4 to 5 colours అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి మనకు జస్ట్ 750 రూపీస్ అండి.
750.
అవునండి,
అంత తక్కువలో చూడండి. ఇవి ఒక 4 పీసెసా 5 పీసెస్ ఉన్నట్టున్నాయి.
ఒక 5 to 6 పీసెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇవన్నీ ఉన్న పీసులు మాత్రమే అండి, ఇంకా స్టాక్ అయితే లేదు. అందుకే మనకేంటంటే సింగిల్ సింగిల్స్ అవన్నీ ఉన్నాయి కాబట్టి తీసేస్తున్నాము. అందుకే మీకు బెస్ట్ ఆఫర్ ప్రైస్లో వస్తాయండి. కావాలన్న వాళ్ళు ఇమీడియట్లీ పర్చేస్ చేసుకోవచ్చు.
సో అదనమాట. వీడియో చూసారు కదా, అండ్ మరీ మరీ చెప్తున్నారు ఆఫర్, ఇవైతే లిమిటెడ్ స్టాక్, కొంచెం తొందరగా కాంటాక్ట్ అవ్వండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.